మీరు నిద్రపోతున్నప్పుడు మీకు ఏమీ తెలియదు. శరీరం నిశ్శబ్దంగా ఉంటుంది, కనులు మూసుకుంటాయి. కానీ మీ శరీరంలో అద్భుతమైన ప్రయాణం ఆ సమయంలో నుంచే మొదలవుతుంది. అందరూ నిద్రపోతున్నారనుకునే సమయంలో మీ మెదడు, గుండె, హార్మోన్లు, సెల్స్ వీటన్ని శ్రద్ధగా పనిచేస్తాయి. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నది మీరు నిద్రలో ఉన్నప్పుడు మీ శరీరం లోపల ఏం జరుగుతుంది. నేను HarishMajji, ఇది galamexplore. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు కావాలి. మన మెదడు ఇది ఒక అద్భుతమైన కంప్యూటర్ లాంటిది. కానీ ఈ మెదడుని శుభ్రం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది కదా. అందుకే ఉంది గ్లైంపోటిక్ సిస్టమ్. ఇది నిద్రలో మాత్రమే యాక్టివ్ అవుతుంది. ఇది మెదడులోని చెత్త పదార్థాలను, టాక్సిన్లను తీసివేస్తుంది. రోజంతా మీరు ఆలోచించిన, ఫోకస్ చేసిన, స్ట్రెస్ చేసిన ప్రతి యాక్టివిటీ తర్వాత ఈ సిస్టమ్ మీ మెదడుని లిటరల్లీగా వాచ్ చేస్తుంది. ఇది జరగకపోతే మెమొరీ నష్టం, అల్జీమర్స్ లాంటి దీర్ఘకాలిక సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. నిద్ర అంటే ఏం చక్క బ్రతుకు తెరువు కోసమో కాదు, మీ మెదడుకి ఇది ఒక అసలైన రిపేర్ టైం. మీరు నిద్రలో ఉన్నప్పుడు మీ శరీరానికి కావలసినటువంటి హార్మోన్లు విడుదల అవుతూ ఉంటాయి. ప్రధానంగా గ్రోత్ హార్మోన్స్, ఇది పిల్లల పెరుగుదలకు అవసరం. పెద్దవారికి అయితే శరీరాన్ని రిపేర్ చేయడం, మైక్రో ఇంజరీస్ మాన్పించడం కోసం అవసరం. మీరు జిమ్కు వెళ్ళినా, మీరు మెంటల్ ప్రెజర్స్లో ఉన్న ఈ GrowthHormone రాత్రి నిద్ర సమయంలో మీ బాడీని హీల్ చేస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి ఆ చెత్తని శుభ్రపరుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ శరీరం మీకు తెలియకుండా మీ పాడైపోయిన భాగాల్ని నిద్రలోనే తిరిగి సరిచేస్తూ ఉంటుంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మీరు కలలు ఎందుకు కంటారు? నిద్రలో రెండు రకాల దశలు ఉంటాయి. ఒకటోది నాన్ REMsleep, దీన్నే డీప్ స్లీప్ అని కూడా అంటారు. రెండోది REMsleep, అంటే రాపిడ్ ఐ మూమెంట్ స్లీప్. ఇందులోనే ఎక్కువగా కలలు వస్తుంటాయి. ఈ సమయంలోనే మీ మెదడు అతి యాక్టివ్గా ఉంటుంది. మీరు చూడని విషయాలను ఊహిస్తూ జ్ఞాపకాలను కలుపుకుంటూ ఒక సిమ్యులేషన్ నడుపుతుంది. ఒక రకంగా ఇది క్రియేటివిటీ థింకింగ్ కూడా. కలల ద్వారా మన మెదడు సొల్యూషన్ అవ్వని ఇష్యూస్ని సొల్యూషన్ చూపించగలదు. ఒక్కసారి మీరు కలలు చూసినది నిజమైన లైఫ్ చేంజింగ్ ఐడియా అవుతుందా అని నమ్మకం ఉండకపోవచ్చు, కానీ కొన్నిసార్లు అవే ఊహించని స్థితికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఒక ప్రశ్న, మీరు నిద్ర తక్కువగా తీసుకుంటే ఏమవుతుంది? అందులో ఒకటోది మెదడు శుద్ధం కాదు, రెండవది హార్మోన్లు విడుదల కావు, మూడోది డ్రీమ్స్ అనేటువంటిది తక్కువగా ఉంటాయి, క్రియేటివిటీ తగ్గిపోతుంది, నాలుగోది కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, ఐదోది డిసిజన్ మేకింగ్ స్కిల్ అనేటువంటిది డౌన్ అయిపోతాయి, ఆరవది మూడ్ స్వింగ్లు, స్ట్రెస్ అనేటువంటిది పెరుగుతాయి. 7 గంటల కంటే తక్కువ నిద్రను రోజు తీసుకుంటే వారిలో హార్ట్ ప్రాబ్లమ్స్, డిప్రెషన్స్, మతిమరుపు వంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయని పరిశోధనలు కూడా చెప్తున్నాయి. మీ శరీరానికి నిద్ర కావాలి, అది ఒక ఒపీనియన్ కాదు, ఒక సైంటిఫిక్ నెసెసిటీ. అంతేకాదు, నిద్ర అనేది ఆరోగ్యానికి మూల స్తంభం. మీ శరీరం, మీ మెదడు, మీ మనసు అన్నీ రీఛార్జ్ అవ్వాలి అంటే నిద్ర తప్పనిసరి. ఇంకొకసారి వీటి గురించి, గ్లైంపోటిక్ సిస్టమ్ అనేటువంటిది శుభ్రం చేస్తుంది, GrowthHormone అనేటువంటిది రిపేర్ చేస్తుంది, అలాగే REMsleep అనేది కలల ద్వారా మెదడుని బ్యాలెన్స్ చేస్తుంది. మీకు నిద్రలో ఎక్కువగా వచ్చే కలలు ఏంటి? అడ్వెంచర్ కలలా, లేక ఒక నిజమైన జరిగిన సంఘటన కలలా, లేక భయంకరమైన కలలా? కామెంట్లో రాయండి. మీ కలలు మీ గురించి చెప్తుంటాయి. ఇలాంటి ఇంకా ఇంకా విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది galamexplore. నేను HarishMajji. Thank you so much.